ఎన్నికలు సమీపిస్తున్న వేళ వివిధ పార్టీల అభ్యర్థులు ప్రజలతో మమేకమవ్వటానికి ప్రయత్నిస్తున్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో బీసీ అభ్యర్థికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంతో కోసిగి మండలంలోని వాల్మీకి సోదరులు ఎమ్మెల్యే అభ్యర్థి పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి శ్రీ రేణుకా ఎల్లమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్తలు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన రాఘవేంద్రారెడ్డికి అమ్మవారి ఆశీస్సులు, ఫల పుష్పాలు అందించి శాల్వా పూలమాలతో సత్కరించారు. అనంతరం కోసిగిలోని వాల్మీకి మహర్షి విగ్రహం నుంచి ఉరుకుంద రోడ్డు పక్కన ఏర్పాటు చేసిన పరిచయ వేదిక వరకు కార్యకర్తలు పెద్ద ఎత్తున డప్పులతో పాదయాత్రగా చేరుకున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు అంతా ఏకమై నన్ను గెలిపించి మన ప్రభుత్వాన్ని మనమే ఏర్పాటు చేసుకుని తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చారు.
మన ఓట్లు ఎన్ని ఉండవు? 93,000 ఓట్లు బీసీ వాల్మీకులు ఉండవు. అయ్యా మాకు ముందా మీరు ముందని అట్లా అనడం అది మంచిది కాదు. కాబట్టి తిక్కారెడ్డి గారు కూడా మాకొచ్చి మాకు సపోర్ట్ చేసి మా అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటున్నాను. ఆయన ఇంటికి కూడా పోయి మేము
రియల్ ఎస్టేట్ దందాలు, వాళ్ళ స్వార్థాలు సరే. ఒక కోసిగి మండలంలో కోసిగి చూసుకుంటే పెత్తనం ఎవరిదే? బాలనాగిరెడ్డి కాదు. ఎవరిని పెట్టుకున్నాడు? ఎంపీపీకి సర్పంచులకి ఏమైనా అధికారం ఇచ్చాడా? ఏమి ఇవ్వడు. 24లో సైకిల్ గుర్తుకి ఓటేసి ఖచ్చితంగా మనం గెలిచి అసెంబ్లీలో పంపించే బాధ్యత కూడా మీదే. బానిస బతుకులు పోవాలనే ఉద్దేశంతోనే మేము పోరాడి ఈ రోజు టికెట్ తీసుకొని వచ్చాము. ఇంకా ఎన్ని రోజులు మోచే కింద నీళ్ళు తాగడం? మన బతుకు మనం బతకలేమా?